ఈరోజు గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ కూడా మరొక శుభవార్త. ఎందుకంటే ఎలక్షన్ ముందు గుంటూరులో ఉన్న రోడ్లు, ఓవర్ బ్రిడ్జెస్, వాటర్, డ్రైనేజీ ఇవన్నీ చేపిస్తానని ప్రామిస్ చేశాం. ఆ రోజు ఓవర్ బ్రిడ్జీలు ప్రామిస్ చేసినప్పుడు శంకర్ విలాస్ని మెయిన్ దృష్టిలో పెట్టుకొని ప్రామిస్ చేశాం. అయితే అది ఆల్రెడీ అప్రూవ్ అయిపోయింది. అది త్వరలో 2-3 నెలల్లో పనులు కూడా స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా ఎక్కడైతే ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయో అలాంటి బ్రిడ్జిలను కూడా ఐడెంటిఫై చేసి గత 6 నెలలుగా సమీక్షలు చేసి డిపిఆర్లు సిద్ధం చేసి సౌత్ సెంట్రల్ రైల్వే వారితోటి, రైల్వే బోర్డు మెంబర్స్ తోటి, అదేవిధంగా రైల్వే మినిస్టర్స్ తోటి కంటిన్యూస్గా మా ఆఫీస్ వారు కానీ మేము కానీ ఫాలో అప్ చేసి చేయటం వల్ల ఈరోజు 107 కోట్ల రూపాయల మరొక రైల్వే బ్రిడ్జ్ని ఈరోజు రైల్వే బోర్డు, అదేవిధంగా రైల్వే మినిస్టర్స్ అశ్విని వైష్ణవ్ గారు, సోమన్న గారు శాంక్షన్ చేశారు. ఇది Guntur inner ring road, Guntur నంబూరుని కలుపుతూ రాబోతున్నటువంటి 4 లేన్లు, 4 లేన్స్ ఓవర్ బ్రిడ్జ్. ఇవి గుంటూరు ప్రజలకు, మంగళగిరి, పొన్నూరు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా రాబోయే క్యాపిటల్ దృష్ట్యా ట్రాఫిక్ పెరిగినా కూడా వచ్చే 30-40 సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా ఈ ప్రాజెక్ట్ రాబోతా ఉంది. ఈ ప్రాజెక్టుని తీసుకువచ్చే అవకాశం కల్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఈ ప్రాజెక్టుని శాంక్షన్ చేసినటువంటి మినిస్టర్స్ అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారికి, సోమన్న గారికి, ఈ ప్రాజెక్టుని డిపిఆర్లు కానీ ఏ అయితే గవర్నమెంట్ ప్రొసీజర్స్ అన్నీ పూర్తి కావాలో వీటన్నిటినీ కూడా ఒక టైము బేస్డ్ పీరియడ్లో పూర్తి చేసినటువంటి గుంటూరు కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, రైల్వే అధికారులకు, అదేవిధంగా మా స్టాఫ్, ఢిల్లీలో ఉన్నటువంటి మా స్టాఫ్ కానీ, గుంటూరులో ఉన్నటువంటి మా స్టాఫ్ కానీ కోఆర్డినేటెడ్గా వర్క్ చేసిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇవి గుంటూరు ప్రజలు మీరు నాపై ఉంచి నమ్మకం ఉంచి చేసినటువంటి ఈ అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి గుంటూరు ప్రజలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మా గుంటూరు ప్రాంత ఎమ్మెల్యేలందరికీ, నరేంద్ర కుమార్ గారికి, నజీర్ గారికి, రామాంజనేయులు గారికి, లోకేష్ గారికి, గల్లా మాధవి గారికి, ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ, అదేవిధంగా మా శ్రావణ్ కుమార్ గారికి, మా మనోహర్ గారికి అందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.